పొలం కూడా ఈ మధ్యన వెళ్ళడం అవ్వట్లేదు అసలు. నారులు తెప్పించి వేసాను కానీ ఈ మధ్యన వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా వెళ్ళడం అవ్వట్లే. ఇంకా వెళ్ళి గొప్పులేవో తీసుకోవాలి. గొప్పులు ఏవో తీసుకుంటే కొంచెం ఏమో ఎదుగుతాయి. మొక్కలకి మనం గొప్పులు తీయకపోయినా కుండీలో ఎప్పుడైనా మనం మొక్కలు పెట్టుకునేటప్పుడు వాటికి ఏంటంటే సంరక్షణ కరెక్ట్గా ఇవ్వకపోయినా అవి ఎదగవు. మొదటగా అయితే నాకు డ్రాగన్ ఫ్రూట్ ఎక్కడి నుంచి కనిపిస్తుంది, పండినట్టు కలర్ కనిపిస్తుంది. కాయ ఎంత సైజు వచ్చింది ఇప్పటివరకు నేను చూడలేదు, ఆ మూల ఉన్నదనమాట. ఫస్ట్ దాంతో స్టార్ట్ చేసేద్దాం ఈరోజు వచ్చేయండి. స్టాఫ్తోని నేను సర్వీస్ చేయడానికి వెళ్తుంటాను కదా ఏజెన్సీ వైపు, అలాంటప్పుడు మటుకు అమృతాంజనం ఒకటి నిమ్మకాయలు ఒకటి పెడతాను కంపల్సరీ, వాళ్ళకి అవసరం ఉంటుంది. నేను అలా తిరుగుతూ ఉంటాను కాబట్టి నాకు అలవాటు అయిపోయింది. ఓకే, అయితే ఈ పిల్ల కరెక్ట్ టైంకి వస్తుందండి. ఇప్పటి వరకు మా బార్బీ కిడ్స్ వచ్చాను. ఆరం నాన్న నా చేతులు కారం ఉన్నాయిరా, ఏంటా డ్రెస్. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలోనే ఒక చిన్న హార్వెస్ట్ అనమాట. నేనైతే ఇప్పుడు ప్రస్తుతం మిద్దె మీదకి వచ్చాను. ఏమున్నాయి ఏంటనేది కూరగాయలు అనేది మనం కోసేసుకుందాం, ఓకేనా? రండి వచ్చేయండి. మొదటగా అయితే నాకు డ్రాగన్ ఫ్రూట్ ఎక్కడి నుంచి కనిపిస్తుంది, పండినట్టు కలర్ కనిపిస్తుంది. కాయ ఎంత సైజు వచ్చింది ఇప్పటివరకు నేను చూడలేదు, ఆ మూల ఉన్నదనమాట. ఫస్ట్ దాంతో స్టార్ట్ చేసేద్దాం ఈరోజు వచ్చేయండి. నాకైతే ఒక డ్రాగన్ ఫ్రూట్ పండినట్టు కనిపిస్తుంది, కాకపోతే అది పెద్దది అవ్వలేదండి, చిన్నగా ఉంది. కోద్దాము. ఇదిగోండి, చిన్నదే చిన్న కాయ. ఇదిగోండి, చాలా చిన్న ఫ్రూట్ ఇది డ్రాగన్. ఇలా వచ్చింది. ఇది ఎందుకో సైజ్ అయితే పెరగలేదు అసలు. ఇంకెక్కడ చూసుకున్నట్టయితే మనకి జామకాయలు కూడా రెడీ అయినాయండి. ఇదిగోండి, కనిపిస్తుందా? కానీ చాలా స్వీట్గా ఉంది. నేను విజిటర్స్ ఎవరో వస్తే కోసి ఇచ్చాను రెండు జామకాయలు. సూపర్ టేస్ట్ అండి. పండిన తర్వాత కోసుకొని తినే కంటే ఇలా పరువుగా ఉన్న కాయలు కోసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇక్కడ కూడా ఒకటి ఉంది, కనిపిస్తుందా? ఇదిగోండి, ఇది కూడా పండింది చక్కగా. అంటే పరువుకు వచ్చింది, పండడం కాదు, పరువుకు వచ్చింది. చూస్తున్నారా, భలే ఉన్నాయి. ఇంకా ఉన్నాయి, కాకపోతే అవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి, దగ్గర దగ్గర పదిహేను కాయలు అయితే పూత మీద ఉన్నది చక్కగా. ఇవన్నీ మనకి వారానికి రెండు కాయలు చెప్పిన పండిపోతాయి అన్నమాట. జామకాయలు అయితే భలే ఉన్నాయండి. ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి, వంకాయలు కూడా కోసుకుందాం. ఇదిగోండి రెండు వంకాయలు, ఇంకా అటు కూడా ఉన్నాయి రండి. ఇక్కడ రెడ్ కలర్ బెండలు అయితే ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం.
లేతగానే ఉన్నాయండి. ఈ కలర్ కూడా చూసారా, రెడ్ కలర్ అనుకుంటున్నాం కానీ పింక్లో ఉంటున్నాయి, పింక్ కలర్లో కనిపిస్తున్నాయి ఇవి. భలే ఉన్నదండి కలర్ఫుల్గా. ఏదన్నా కూరగాయలతో పాటు మనం ఇలా ఫ్రూట్స్ కూడా కోసుకుంటాం అంటే చాలా బాగుంటుంది కదా. ఫ్రూట్స్ అనేది తక్కువ వస్తుంటాయి, ఎందుకంటే సీజనల్గా మనకి ఫ్రూట్స్ అనేది వస్తూ ఉంటే కూరగాయలు అయితే మటుకు మనం సఫిషియెంట్గా పెంచుకోవచ్చు. ఇక్కడ మనకి బచ్చల కూర, సిలోన్ బచ్చలి చాలానే ఉంది, పొనగంటి కూర చాలానే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఈ బెండ చెట్టుకి బెండకాయలు ఇంకా ఉంచేస్తున్నానండి విత్తనాల కోసం. ఇక్కడ ఒక వంకాయలు ఉన్నాయి, ఇవి వైలెట్ కలర్ వంకాయలు. ఇదిగోండి ఈ కలర్ అన్నమాట. ఇవి చూసారా భలే ఉన్నాయి ఈ కలర్. ఇంకా అటుపక్క ఏమున్నాయి కోసుకుందాం. ఇక్కడ ఒక బీరకాయ ఉంది. చిన్న చిన్న హార్వెస్ట్ అనమాట, ఎక్కువేం కాదు, కొద్ది కొద్దిగా వస్తున్నాయి హార్వెస్ట్లు అయితే. ఇక్కడ మళ్ళీ మనకి రెడ్ బెండ బాగుంటున్నాయండి. ఇది కర్రీకి బాగుంటుంది, పులుసుకి బాగుంటుంది. మొన్న మీకు చూపించాను కదా ఇవి సీడ్స్ కోసం ఉంచేస్తున్నానని చెప్పి, ఇది ఒకటే ఉంది, ఇది కూడా సీడ్కి ఉంచేస్తున్నాను. ఇగోండి ఈ రెండు కూడా మనకి ఏంటంటే సీడ్స్ అయిపోయినాయి. హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఈ సీడ్స్ అయితే కలెక్ట్ చేస్తాను. ఇంకో బెండకాయ ఇక్కడ ఉంది, ఇది కూడా కోసుకుందాం. ఇక్కడ చూస్తున్నారా డబల్ కలర్ బెండ అనమాట ఇది. ఇదిగోండి గ్రీన్ రెడ్ కలిపి ఉంటుంది అనమాట. సో ఇదైతే సిజర్ కూడా దూరట్లే, లేతగానే ఉంది. ఇది కూడా లేతగానే ఉంది. ఇక్కడ చూసారా కిందని బొగడు బంతి అండి. ఇవి ఇంకా ఉన్నాయి, ఇవి తర్వాత కోసుకుందాం. ఫస్ట్ వచ్చిన కాయ అయితే వదిలేసాను. ఇవి డబల్ కలర్ బెండ కాబట్టి కొంచెం విత్తనాలు స్టోర్ చేద్దామని చెప్పి ఉంచేసాను. ఇక్కడ చూసారా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవైతే నాకు కనిపించలేదు అసలు, ఈ మూలన ఉండిపోయి. కాకరకాయలు కనిపిస్తున్నాయా మీకు? పొట్టి పొట్టి కాకరకాయలు ఇగోండి ఇంతే సైజు ఉంటాయి. ఇవి అలా కోసి ఈ చిగురు ఆ చిగురు కోసి ఇంక వేపేసుకోవడమే, అంతకుమించి మనం ఏం చేయలేము. అయితే కోసేసుకుందాం రండి. మళ్ళీ ఉంచేసామనుకోండి పండిపోతాయి అన్నమాట. ఇగోండి ఇలా ఉంటాయి అన్నమాట. మనకి అప్పుడు కాసరగడ్డలని వచ్చేవి కదా, ఎవరికైనా ఐడియా ఉందా? చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. అవి కూడా అలాగే చక్కగా ఓపిక ఉండాలన్నమాట. కర్రీ చేసుకోవాలంటే మనకి ఓపిక ఉండాలి. అవి కూడా ఇంతెంతే ఉంటాయి. చక్కగా కోసి ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట.
అయితే మనం అన్నీ కోసుకున్నాం కదండి. ఇక్కడ చూస్తున్నారా, పూనా దోశ అంటారు కదా, అదనమాట ఇది. ఇదిగోండి చక్కగా పండింది, అంటే ఇంకా ముగ్గిపోయింది అనమాట. విడవనంటుంది ఇది అసలు. పోన్లేండి, అనవసరంగా దాన్ని ఎందుకు బాధ పెట్టడం, సిజర్తో కట్ చేద్దాం. ఇదిగోండి భలే ఉంది కదా దోసకాయ. ఇదైతే మనం చక్కగా సాల్ట్ పెప్పర్ చల్లుకొని తినచ్చు అనమాట. అయితే ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి గుత్తు బీరకాయలు అయితే వేలాడుతున్నాయండి. ఒక మూడో నాలుగు ఉన్నట్టున్నాయి. ఇప్పుడు అవి కూడా మనం కోసేసుకుందాం. ఓకే, ఇదిగోండి గుత్తు బీరకాయలు అనమాట. ఇంకా మనకి ఇక్కడ ధనాస్ గోంగూర ఉంది, ధనాస్ గోంగూర కూడా కొంచెం కోసుకుందాం. ఇదిగోండి ధనాస్ గోంగూర అయితే మనకి మళ్ళీ రెడీ అయింది. మొన్ననే కదా కోసుకున్నాం. సో ఆకులన్నీ కూడా ఇలా నేను తెంపేసుకుంటున్నాను. ధనాస్ గోంగూర అనేది మనం చక్కగా ఒక నాలుగైదు విత్తనాలు పెట్టుకుంటే సరిపోద్దండి, అంతకుమించి ఏం అక్కర్లేదు. ఆకుకూరలు అనేది కంపల్సరీ మనం మిద్దె తోటలో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ ఆకుకూరలే మనకి ఎక్కువ ఎనర్జీని ఇస్తాయి. అవి త్వర త్వరగా వచ్చేస్తుంటే హార్వెస్ట్లు కూడా మనకు బాగుంటుంది అనమాట. హార్వెస్ట్ లేదనుకోండి మనకి gardening మీద ఇంట్రెస్ట్ అనేది రాదు. హార్వెస్ట్కి వస్తూ ఉంటేనే దాని మీద ఇంట్రెస్ట్ వచ్చి మనం మొక్కలు అనేది నీట్గా పెంచుకుంటాము, ఎక్కువ ఇంట్రెస్ట్తో పెంచుకోగలం. అయితే ధనాస్ గోంగూరకు వచ్చేటప్పటికి ముళ్ళులు ఉంటాయి, మనం జాగ్రత్తగా కోసుకోవాలి. నాకంటే అలవాటు అయిపోయింది కొద్దిగా, కానీ ముళ్ళు మటుకు గుచ్చుకుందంటే ఆ పెయిన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కనిపించదు కానీ పెయిన్ మటుకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అదొకటి చూసుకోవాలి మనం. ఎర్ర గోంగూర ఇవన్నీ కూడా ఒక జాతికి చెందినవే, బాగుంటాయండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పొలం కూడా ఈ మధ్యన వెళ్ళడం అవ్వట్లేదు అసలు. నారులు తెప్పించి వేసాను కానీ ఈ మధ్యన వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా వెళ్ళడం అవ్వట్లే. ఇంక వెళ్ళి గొప్పులేవో తీసుకోవాలి. గొప్పులు ఏవో తీసుకుంటే కొంచెం ఏమో ఎదుగుతాయి మొక్కలకి. మనం గొప్పులు తీయకపోయినా కుండీలో ఎప్పుడైనా మనం మొక్కలు పెట్టుకునేటప్పుడు వాటికి ఏంటంటే సంరక్షణ కరెక్ట్గా ఇవ్వకపోయినా అవి ఎదగవండి. కుండీలో మొక్కలు పెంచుకుంటాం కదా, దానికి కూడా ఏంటంటే మనం అప్పుడప్పుడు గొప్పులు తీసుకోవాలి. పై మట్టి అంతా కొంచెం మార్చుకునేటట్టుగా మనం ఉండి ఏమైనా కంపోస్ట్ ఇచ్చుకుంటే మంచి పోషకాలు అవి ఇచ్చుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇంకొంచెం తెంపుకుందాం, కొంచెం ఎక్కువే పడుతుంది గోంగూర అయితే మనకి. కొన్ని మొక్కలకి పెస్ట్ పట్టదండి అసలు. కొన్ని మొక్కలకు మటుకు పెస్ట్ విపరీతంగా ఇయర్ అయితే పెస్ట్తో నేను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాను. చాలా పెస్ట్ ఎక్కువ వచ్చేసినాయి. ఇంకా వర్షాకాలం వచ్చేటప్పటికి మనకి పెస్ట్లు రెడీ అవుతూ ఉంటాయి, అన్ని మొక్కలు ఖరాబ్ అవుతూ ఉంటాయి. ఇంకా చూసుకోవాలండి, ప్రతిరోజు మన మొక్కలతో మాట్లాడుకోవాలి, మొక్కలు ఎలా ఉన్నాయనే చూసుకోవాలి. అప్పుడే మనకి కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది, లేకపోతే మటుకు అంతే. ఈ గోంగూర కూడా కటింగ్స్ చేసుకోవచ్చు, కాకపోతే ఎదుగుతుంది కదా, ఎదిగిన తర్వాత ఈ స్టెమ్స్ అనేది ఇద్దరు ముగ్గురు అడిగారు. సో అందుకనే నేను ఇంకా వదిలేసాను అనమాట. ఆ స్టెమ్ కటింగ్స్ చేసి వేరే కుండీలో పెట్టి వాళ్ళకి నేను పంపించాలి. ఏదైనా సరే ఇవ్వడంలో సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అంటే మన దగ్గర ఉన్నదే ఇవ్వడంలో, లేనిది మనం ఏం చేయలేం. కానీ మన దగ్గర ఏదైనా ఇలాగా ఎక్సెస్గా ఉంటే మటుకు ఇవ్వడంలో చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది నా ఒపీనియన్. మరి మీకు ఎలా అనిపిస్తుంది అనేది <laughs> కామెంట్ ద్వారా తెలియచేయండి నాకు. అయితే ఇంకా అక్కడ నిమ్మకాయలు అవి ఉన్నాయి, కోసేసుకుందాం రండి. ఇక్కడ చూస్తూ ఉంటే స్వీట్ లెమన్ కూడా అయినట్టున్నాయి, ఒక నాలుగైదు పండినట్టు ఉన్నాయి. ఇగోండి ఇలా తెంపితే వచ్చేస్తున్నాయి. ఒకటి కూడా పడిపోయింది, ఇంకా మిగతా ఆ మూలకు ఉన్నాయి అవి. ఇక్కడ ఒక రెండు దొరికినాయి, మిగతా రెండు కూడా మనకి ఏంటంటే కొంచెం పచ్చిగా ఉన్నాయి, అవి తర్వాత తెంపుకుందాం. ఇగోండి ఇంకా ఇక్కడ పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఇంకా చెట్టు అంతా పూత మీద ఉంది. ఇక్కడైతే మనకి ధనాస్ గోంగూర మొక్క అడ్డొచ్చేసింది, చూస్తున్నారా, కనిపిస్తుందా? పూత అయితే ఇలా ఉందన్నమాట. పచ్చిగా కాయలు అయితే ఇంకా ఉన్నాయి. అయితే పండినవి అయితే నేను నాలుగు కాయలు కోసుకున్నాను. ఇదిగోండి. అయితే ఇక్కడ ఒక రెండు మూడు నిమ్మకాయలు అయితే చూశాను. ఇవి టేబుల్ లెమన్ టైప్లోనే చిన్న నిమ్మకాయలు అనమాట. ఇగో కనిపిస్తుందా, చూస్తున్నారా? ఇగోండి అన్ని మొక్కలు అల్లేసినాయి అనమాట. చూస్తున్నారా నిమ్మకాయ ఎంత బాగుందో, చక్కగా చెట్టుకు పండిందండి ఇది. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా తెంపేసుకుందాం. పండింది కాబట్టి ఇలా వచ్చింది. ఇది కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి లాక్కుంటే వచ్చింది. ఇంకా రెండు ఉన్నాయి కానీ కొంచెం పిందులుగా ఉన్నాయి. ఇదైతే చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది నిమ్మకాయలు. మంచి రసం ఉంటుందండి మనం పండించుకున్న కాయల్లోనే. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ట్రావెలింగ్ అయితే ఇబ్బంది ఉండేటప్పుడు ఇలాంటి నిమ్మకాయలు అంటే ఇవేనే కాదు, బయట కొనుక్కునేవన్నా పర్లేదు, నిమ్మకాయ ఒకటి బ్యాగ్లో పడేసుకుంటే మనకు ఆ సెన్సేషన్ నుంచి బయటపడచ్చు. ఎప్పుడైనా సరే పెడతానన్నమాట. అయితే నాకు అలాంటి సెన్సేషన్స్ ఏమి ఉండవు. ఎప్పుడైనా స్టాఫ్తోనే నేను సర్వీస్ చేయడానికి వెళ్తుంటాను కదా ఏజెన్సీ వైపు, అలాంటప్పుడు మటుకు అమృతాంజన్ ఒకటి నిమ్మకాయలు ఒకటి పెడతాను కంపల్సరీ, వాళ్ళకి అవసరం ఉంటుంది. నేను అలా తిరుగుతూ ఉంటాను కాబట్టి నాకు అలవాటు అయిపోయింది. అయితే రండి హార్వెస్ట్ ఏంటో చూపిస్తాను. చక్కగా ధనాస్ గోంగూర అయితే కోసుకున్నాను సఫిషియెంట్గా. ఒక మూడు రకాల వంకాయలు కోసాను, రెండు రకాల బెండకాయలు కోసాను, గుత్తు బీరకాయలు ఒక మూడు ఉంటే కోసేసి, అలాగే పూనా దోసకాయ కోసాను, జామకాయలు, చిట్టి కాకరకాయలు, బీరకాయ ఒకటి. సో అయితే డ్రాగన్ ఫ్రూట్ అయితే చిన్నదే వచ్చిందండి, లోపల ఎంత పలుపు ఉన్నదో తెలియదు కానీ కాయ అయితే చిన్నదే వచ్చింది. మరి అది పాలినేట్ సరిగా అవ్వలేదు అనుకుంటాను. సో హార్వెస్ట్ అనేది ఇదనమాట. చూసారా, నాకైతే ఈరోజు టేబుల్ నిండా రకరకాల కూరగాయలు అయితే వచ్చినాయి. అదొక సరదా కదండి మనకి. హార్వెస్ట్ చూసారు కదండి, జామకాయలు కోసుకొని తిందాం, ఉప్పు కారం పెట్టుకొని తింటే మజా మజాగా ఉంటుంది అనమాట. జామకాయలు అయితే కడుక్కుందాం. జామకాయ కోస్తానన్నాను, మళ్ళీ అయ్యే అయితే గోల పెట్టేస్తుంది. సో జామకాయలు కోసుకొని ఇప్పుడు తిందాం, నోరైతే ఊరుతా ఉంది.
ఏదైనా సరే మనం చెట్టు కాయలు కోసుకొని తినే ముందు కడగాలి. బయట నుంచి తెచ్చుకున్నవే కాదు, మన చెట్లకు కూడా ఇలా మనం వాటర్తోని వాష్ చేసుకోవాలి. అయితే కాయలు కోద్దామని అనుకోలేదు, కానీ కాయలు చూస్తే కోసుకొని తినాలని అనిపించింది అనమాట. అందుకే ఈ ప్రిపరేషను. ఇవ్వండి ఎంత బాగున్నాయో చూస్తున్నారా? ఇది కూడా కోద్దాము. కోస్తా ఉంటేనే మంచి వాసన అయితే వస్తుంది, భలే ఉంది. ఇంకొక ఫ్రూట్ కూడా కోసేసుకుందాం, సరేనా? ఇదిగోండి ఇన్ని ముక్కలు అయితే మనకు వచ్చినాయి. ఇప్పుడు మనం ఉప్పు కారం జల్లుకొని తినేద్దాం. దీని మీద మనం కొంచెం సాల్ట్ కొంచెం కారం జల్లుకుందాం, ఓకేనా? చూసారా ఎంత బాగుందో? ఎక్కువ కారం కూడా నేను చల్లట్లేదండి, కొంచెమే జల్లుతున్నాను. కలర్ఫుల్గా భలే ఉంది కదా జామకాయలు అయితే. ఇగోండి బాగుంది కదా. ఓకే, అయితే ఈ పిల్ల కరెక్ట్ టైంకి వస్తుందండి. ఇప్పటి వరకు మా బార్బీ కిడ్స్ వచ్చాను. ఆరం నాన్న నా చేతులు కారం ఉన్నాయిరా. ఏంటా డ్రెస్ ఏంటి, కింద షూ, పైన టాప్, మిడిల్లో ఏట్లేదేంటి డైపర్, ఫ్యాంట్ ఇప్పేసేవే నాన్న. ఆగాగు ఆగాగు తీసుకుంటాను, కారంగా ఉంది. అయితే ఈ వీడియో అనేది ఇక్కడితో ఆపేస్తున్నాను. మీరు చక్కగా ఎంజాయ్ చేసి ఉంటారు. అనవసరంగా కారం వేసాను, మళ్ళీ అయ్యే ఇందాక నుంచి గోల పెడుతుంది, అడుగుతుంది. అనవసరంగా కారం జల్లాను, కడిగిసైనా పెడతాను, ఓకేనా? అయితే వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో చేస్తున్నప్పుడే నాకు కొంచెం చీకటి అనిపించింది అనమాట. ఇంకా చీకటి అయిపోయింది, ఇంకా లైట్ ఆన్ చేసుకొని మరీ నేను వీడియో చేస్తున్నాను. మమ్మీ బాబు గుడ్ ఈవినింగ్ చిట్టి తల్లి, ఆగు వస్తాను, ఆగు కారం. సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీరు బాగా ఎంజాయ్ చేస్తుంటారు, మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం ఇంకా, ఎందుకంటే జాంకాయలు తినడానికి అవతల ఇంకా చాలామంది ఉన్నారు, మొక్కలు అయితే కొన్నే ఉన్నాయి కానీ అందరూ వెయిట్ చేస్తున్నారు. ఏదన్నా మన చెట్టు కాయ అంటే డిఫరెంట్గా ఉంటుంది అనమాట మజా అది. సో ఇదైతే పిల్లలకి ఇస్తాను. వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. అన్నట్టు మర్చిపోయాను, హైదరాబాద్ ఎంతమంది వస్తున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. మనకి ఇంకా సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అక్కడ అందరం కలుద్దాం. బాయ్ అండి. ఇంకా మరి నేను ఉంటాను, మళ్ళీ వచ్చే వీడియోస్లో మనం అందరం కలుసుకుందాం. ఓకే, సమస్తలోక సుఖినో భవంతు.